హలో అండి, ఎలా ఉన్నారు? ఇదేంటి అని చూస్తున్నారా? అరటికాయ ఫ్రై అన్నమాట. చాలా బాగుందండి. మా ఇంట్లో ఫస్ట్ టైం అయితే చేశానన్నమాట. కానీ చాలా బాగా తిన్నారండి పిల్లలైతే ఇష్టంగా. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పేస్తాను. ఇది చూస్తున్నారా, అరటికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలన్నమాట. మా వారు అరటికాయ తీసుకొచ్చారండి బయట నుంచి, పచ్చి అరటికాయ అనేది. తర్వాత ఒక స్టవ్ మీద కడాయి పెట్టి నూనె అనేది వేసుకున్న తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలన్నమాట. అది బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన దాంట్లో మనము ఏమేమి వేసుకోవాలి అనేది ముందు ముందు మీకే తెలుస్తుందండి. వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అండ్ అలాగే పసుపు కూడా వేసి కలుపుకోవాలన్నమాట. ఈ రెండింటిని బాగా పచ్చివాసన వెళ్ళేంత వరకు కలిపి పెట్టుకోవాలి. తర్వాత అది పచ్చి అరటికాయ కోసి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో వేసేసుకోవాలన్నమాట. అదంతా బాగా ఇది కొంచెం ఎర్రగా అయిన తర్వాత వేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ టైంలో అలా కలుపుకోవాలన్నమాట. కలిపిన దాంట్లో మనము ఈ అరటికాయని వేసేసుకోవాలి. వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు కలిపి పెట్టిన తర్వాత 10 మినిట్స్ మూత పెట్టి పెట్టేయాలన్నమాట. ఓకేనా? ఇలా నీట్గా మనం కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా కలిపిన దాంట్లో మనము బాగా మగ్గుతుందన్నమాట. ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇది ఎందుకంటే అరటికాయకి ఉప్పు తగలాలి కదా, అందుకోసం ముందే వేసేసుకోవాలి ఉప్పు. తర్వాత ఒక 10 మినిట్స్ మూత అనేది ఇలా పెట్టుకొని సన్నటి మంటలో ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత చూడండి, అక్కడ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలిపిన దాంట్లో మనము కొద్దిగా కొంచెం మరిగిపోతుందండి, ఒక 40 to 50% మరిగిపోయి ఉంటుంది. తర్వాత మళ్ళీ మూత పెట్టేయండి. ఇక్కడ పక్కన అయితే అన్నం అయితే పెట్టేశాను అనమాట. పల్లీల చట్నీ కోసం అయితే ఇలా పక్కన మిక్సీలో అన్నీ వేసేసుకుంటున్నాను. మా బాబు చూడండి హాయ్ చెప్తున్నాడు. తర్వాత కారం, దీంట్లో కొద్దిగా ధనియాల పొడి అయితే వేసి పెట్టానండి. ఇలా కలిపిన దాంట్లో ఇలా ఒక 5 మినిట్స్ కలిపితే కనుక ఇది రెడీ అయిపోతుందన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇది బాగా పిల్లలకి నచ్చిందనమాట. ఇలా చేసుకున్న దాన్ని మనము అన్నంలోకైనా తినచ్చు, అలాగే చపాతీలోకైనా
తినొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా తిన్నారనమాట. వీటిపైకి లాస్ట్లో వేసేది కొత్తిమీర ఒక్కటండి. చల్లేసి ఒక 2 మినిట్స్ పెట్టేసి సర్వ్ చేసుకొని తినేయడమేనమాట. మా పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఒకసారి కామెంట్ కూడా చేసేయండి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా మన ఛానల్లోకి వస్తే కనుక బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకి వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే thanks for watching. Bye.